కొమ్మ ఎండు కాయకుళ్ళు తెగులు. మిరప తోటలకు కొమ్మ ఎండు కాయకుళ్ళు తెగులు ప్రమాదకరంగా మారింది. సాగునీటి వసతి సమృద్ధిగా ఉన్న ప్రాంతాల్లో ఈ తెగులు ఎక్కువగా కనిపిస్తుంది. పంట పూత సమయంలో పూతకు తెగులు సోకితే పూమొగ్గలు, పువ్వులు కుళ్ళి రాలిపోతాయి. ఈ తెగులు మొదట లేత కొమ్మలకు సోకుతుంది. కొమ్మల చివర్ల నుంచి కిందకు ఎండుతాయి. పండుకాయలకు తెగులు సోకడం వల్ల కాయల మీద గుండ్రటి నల్లటి మచ్చలు ఏర్పడి కాయలు కుళ్ళి రాలిపోతాయి. కొన్ని సమయాల్లో తెగులు సోకిన కాయలు వాటి సహజ ఎరుపు రంగు కోల్పోయి వరిగడ్డి రంగులో లేదా తెల్లగాను కనిపిస్తాయి. ఒక్కోసారి ఆరోగ్యంగా కనిపించే పండుకాయలు కల్లాల్లో ఎండబెట్టినప్పుడు తెల్లగా మారతాయి. నివారణ: తెగులు విత్తనాల ద్వారా వ్యాపిస్తుంది కాబట్టి తెగులు సోకని కాయల నుంచి విత్తనం సేకరించాలి. కిలో విత్తనాలకి 3 గ్రాముల కాప్టాన్ లేదా 3 గ్రాముల మ్యాంకోజెబ్ కలిపి విత్తన శుద్ధి చేయాలి. పొలంలో తెగులు సోకిన కొమ్మలు గమనించిన వెంటనే వాటిని పెరికి కాల్చివేయాలి. తెగులు లక్షణాలు కనిపించిన వెంటనే 2 గ్రాముల కాప్టాన్ లేదా 2.5 గ్రాముల మ్యాంకోజెబ్ లేదా 3 గ్రాముల కాపరాక్సిక్లోరైడ్ లేదా 1 మిల్లీలీటర్ల ప్రొపికోనజోల్ లేదా 0.5 మిల్లీలీటర్ల డైఫెన్ కొనజోల్ లేదా 1 మిల్లీలీటరు అజాక్సిస్ట్రోబిన్ లీటర్ నీటికి కలుపుకొని మందుల్ని మార్చి మార్చి 10 రోజుల వ్యవధిలో 2-3 సార్లు పంట మీద పిచికారీ చేయాలి.